arjuna ని srikrishna అనేక నామాలతో గీతలో సంబోధించాడు. అవి ఏవి? వాని భావమేమి?
arjuna, పవిత్రమైన నిర్మలమైన మనసు గలవాడు. పార్థ, పృథివీ భూమి యొక్క పుత్రుడు. పృథి అను పేరు కుంతీదేవికి కలదు. అంతేకాక భూమి యొక్క పుత్రుడు అంటే ప్రపంచ మానవులందరికీ ప్రతినిధి పార్థుడు. కౌంతేయ, సావధానంగా దైవబోధను వినగలిగేవాడు. అనసూయ, అసూయ లేనివాడు. కురునందన, కార్యమును చేయుటలో ఆనందమును అనుభవించువాడు. పరంతప, యుద్ధములో శత్రువులను తప్పింపచేయువాడు. విజయ, ఎల్లప్పుడూ జయమునే పొందువాడు. గుడాకేశ, ఇంద్రియ నిగ్రహం గలవాడు. ధనంజయ, జ్ఞానధనమును పొందినవాడు. పాండవ, పాండవరాజు కుమారుడు. తెల్లదనము, సాత్విక గుణము, నిర్మలతత్వం గలిగి పరిశుద్ధమైనవాడు.
భోజనానికి ముందుగా రెండు శ్లోకాలు పఠించి భుజించాలని స్వామి చెప్పారు. ఆ శ్లోకాలేవి? ఎందుకు అవి పఠించాలి?
బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. ఈ శ్లోకాలు రెండు చదివి భోజనం చేస్తే అది ప్రసాదంగా మారిపోతుంది. ఆహారానికి పాత్రశుద్ధి, పాకశుద్ధి, పదార్థశుద్ధి ఉండాలని స్వామి చెప్పారు. పాత్రశుద్ధి మనం చేయగలం. పాకశుద్ధి అంటే ఎలాంటి తలపులతో వంట చేస్తున్నారో, పదార్థశుద్ధి అనగా మనం తెచ్చుకున్న పదార్థములు మోసము చేసి తెచ్చినవో దొంగిలించినవో మనకు తెలియదు. అన్యాయార్జన పదార్థము అనారోగ్యాన్ని, దుర్బుద్ధులను పెంచుతాయి. అందువలన ఆహారం భుజించే ముందు ఆహారాన్ని దైవానికి సమర్పించి భుజిస్తే అది ప్రసాదంగా మారి దోషరహితం అయిపోతుంది. ఎట్టి తిండియో అట్టి త్రేపు. ఆహారాన్ని బట్టి ఆలోచనలు ఉంటాయి. అందువలన రజో తమో గుణ సంబంధమైన ఆహారాన్ని త్యజించి సాత్వికాహారము దైవానికి అర్పించి భుజిస్తే సత్ప్రవర్తన, సద్బుద్ధి, సదాలోచనలు కలుగుతాయి. అన్ని ఇంద్రియాలకు సాత్వికాహారం ఇవ్వాలని స్వామి చెప్పారు.